గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో ప్రధానమైనటువంటి రెండు అంశాలు చూద్దాం. ఒకటి, పోస్టుల పెంపు గురించి బల్మూరి వెంకట్ సార్ ఎమ్మెల్సీ ఏం మాట్లాడిండు అనేది చూద్దాం. అదేవిధంగా ఒకే సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాల విషయంలో ఆయన స్పష్టత ఏందనేది చూద్దాం. అదే కాకుండా నిజంగా గవర్నమెంట్ ఇప్పటివరకు నిరుద్యోగులకు ఏం చేసింది ఈ 100 రోజుల్లో అనేది కూడా మీ ముందుకు ఒక అనాలిసిస్ చూపిస్తా. ముందుగా సార్ ఏం మాట్లాడిండో చూద్దాం. చూడండి సార్ ఒకసారి.
1 ఇయర్లో 2 lakh jobs అనేది 100% ఇవ్వాలి. ఇప్పుడు ఈ రోజు కూడా మేము కట్టుబడి ఉన్నాము, ఆ మాటకు మేము కట్టుబడి ఉన్నాము. ఇంకోటి, పోస్టులు పెంచుతలేదని మీరు అనుకుంటారు. మీ మధ్యలో ఉన్న ఎవరైతే స్టాఫ్లో పనిచేసే డిపార్ట్మెంట్లో పనిచేస్తారో కనుక్కోండి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి జిఐడికి వెళ్ళి పోయిందా లేదా మేలు కనుక్కోండి. ప్రతి డిపార్ట్మెంట్లో కనుక్కోండి ఒకసారి మీరు పోయిందో లేదో. కాకపోతే డైరెక్ట్గా బయటికి వచ్చేసి లెక్క రాంది ఏం రాంది చైర్మన్ గారు కానీ ఇంకొకరు బయటికి వచ్చి మేము పోస్టులు పెంచుతామని చెప్పింది అనుకోండి, మీరు ఒకరు 2000 ఊహించుకుంటారు, సార్ అయితే 5000 ఊహించుకుంటారు. ఆడ పుస్తకం తర్వాత 500 పెంచగలిగినాం అనుకోండి, పెంచిన మాట ఉండదు. నువ్వు 2000 చెప్పినా నువ్వు 500 పెంచుతా అని చెప్పి తిడతారు. ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి మాట్లాడాలన్నప్పుడు వారు డిపార్ట్మెంట్కి వెళ్ళి పూర్తి లిస్ట్ వచ్చి ఎన్ని పెంచగలుగుతాము. ఇంకోటి, పాత నోటిఫికేషన్ క్యాన్సిల్ ఎందుకు చేయలే కూడా చెప్తా. పాత నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తే గ్రూప్
ఇది సార్, అంటే 2 లక్షల ఉద్యోగాలకు కట్టుబడి ఉన్నాం అనేది స్పెసిఫిక్గా చెప్పిండు నిన్న విషయంలో. అంటే మేము కూడా పోయినాం, నేను, ప్రసన్న హరికృష్ణ సారు, ఇక్కడ ఉన్నటువంటి అశోక్ సారు, రఘుదేపాక సారు, మేమందరం కూడా సార్ని పోస్టుల పెంపు గురించి అడుగుతానికి వెళ్ళాం. సార్ కూడా చాలా సానుకూలంగా, ఒక నిరాడంబరుడు, చాలా సింపుల్సిటీ, ఎక్కడ కూడా ఎమ్మెల్సీ అనే ఫీల్ లేదు. ఎందుకంటే రాజకీయ పార్టీగా వాగ్దానం చేయడం వేరు, జనరల్గా నాకు చూసినటువంటి 20 ఏళ్ళలో ఆ రాజకీయ పార్టీ ప్రభుత్వంగా ఏర్పడిన తర్వాత తన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం వేరు. సో వాళ్ళు చాలాసార్లు అక్కడ చెప్పినటువంటి అంశాల ప్రకారం అంతా అకౌంటబిలిటీ అనేది కనిపించింది. సో 2 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా భర్తీ చేస్తాం 1 ఇయర్లో అని చెప్పడం జరిగింది సారు. ఇప్పుడు మీరు కూడా విన్నారు. అంతేకాకుండా రెండో ప్రధానమైనటువంటి ఇష్యూ ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి group 2, గ్రూప్ 3 పోస్టులు పెంచుతారా అన్నప్పుడు కూడా దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి 500 నుంచి దాదాపుగా వీళ్ళు కోరుకుంటున్నటువంటి ఆస్పిరెంట్స్ 2000 వరకు, ఇక్కడ స్పెసిఫిక్గా మన అశోక్ సార్ కూడా 2000 వరకు పెంచాలి మినిమం గ్రూప్ 2లోనే అని అడగడం జరిగింది. సో సరే, ప్రభుత్వాల ప్రాబబిలిటీ మేరకు ఎప్పుడు కూడా ఐడియాలజికల్గానే ఉండం కదా, ప్రాక్టికల్గా చూసినప్పుడు ఉన్నటువంటి అవకాశాల మేరకు అక్కడ ఉన్నటువంటి బ్రేకప్ వేకెన్సీస్ అయితే మేము ఆల్రెడీ కాల్ఫర్ చేసినాం జిఏడి నుంచి. అది రాగానే మీకు చెప్పేస్తామని చెప్పారు బల్మూరి వెంకట్ సార్. చాలా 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 అర్థవంతంగా, చాలా ఓపికగా, ఎంత ఓపిక అంటే జియో 46 అభ్యర్థులైతే చాలాసేపు సార్ని అటు ఇటుగా ఉన్నా కూడా, ఎందుకు నేను చెప్తున్నంటే ఇప్పుడు వాస్తవానికి సరే అదొక భాగం. ఇప్పటి వరకు ఈ 90 రోజుల్లో నిజంగా కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు ఏం చేసింది అధికారంలోకి వచ్చినాక అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో నెంబర్ 1, 92లో ఇందిరా సాహ్ని కేసు వస్తే దాంట్లో స్పెషల్ రిజర్వేషన్స్, సోషల్ రిజర్వేషన్స్కు తేడా చెప్పారు చాలా క్లియర్ కట్గా. దేనికి హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేయాలి, దానికి వర్టికల్ ఇంప్లిమెంట్ చేయాలనేది చెప్పడం జరిగింది. కానీ ఆ తర్వాత వచ్చినటువంటి subordinate service rules, rule number 21, rule number 20Aలో అసలు రాయడమే రోస్టర్ తప్పు రాసిరు. అంటే అక్కడ నుంచి రాసినటువంటి రోస్టర్ 96 నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి పురుష అభ్యర్థులకు అన్యాయం, పురుష అభ్యర్థులు అనొద్దు, మెరిటోరియల్ అభ్యర్థులకు జరిగినటువంటి అన్యాయం అని చెప్పాలి. ఈ మెరిటోరియల్ అభ్యర్థులకు జరిగినటువంటి అన్యాయాన్ని దాన్ని సిట్రైట్ చేసే ప్రయత్నం చేసిరు. జీవో 3 తీసుకొచ్చి చాలా చాలా ఎక్సలెంట్, అప్రిషియేట్ ఆ జీవో నెంబర్ 3 అనేది. దీనికి కొంతమంది దీన్ని కూడా రాజకీయం చేయాలనే కాన్సెప్ట్లో సరే అదొక భాగం, మనకు అవసరం లేదు, మనం పాలిటిక్స్ చేయం కాబట్టి. సో అది తప్పు. ఎందుకంటే నిజంగా కాన్స్టిట్యూషనల్గా నిజంగా ఏదైతే చట్టబద్ధంగా ఉందో, ఏదైతే లీగల్ ప్రొసీజర్ ఉందో, ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి న్యాయబద్ధమైనటువంటి సంస్థల అంతిమ న్యాయస్థానాల జడ్జిమెంట్స్ ఉన్నాయో దానికి అనుగుణంగా వచ్చినటువంటి జీవో నెంబర్ 3ని ఇంకా దాన్ని వేరే ఆలోచన అవసరం లేదు, నెంబర్ 1. నెంబర్ 2, అయితే ఈ 90 రోజుల్లో లేకపోతే ఈ 100 రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనుకున్నప్పుడు టకాటకా చూసే ప్రయత్నం చేద్దాం. ఒకటి, హారిజెంటల్ని తీసుకొచ్చారు రిజర్వేషన్ని, ఇమీడియట్లీ మెరిటోరియల్ వాళ్ళకి అన్యాయం జరగకుండా. నెంబర్ 2, జీవో 55ని రివోక్ చేసిర్రు, దాన్ని పెంట పెంట చేస్తుంటే జీవో 55 పెట్టి. నెంబర్ 3 వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి జీవో 317, జీవో 46 మీద మంత్రివర్గ ఉపసంఘం వేసిర్రు. నెంబర్ 4, ఇక్కడ ఉన్నటువంటి నియామకాల పైన ఇమ్మీడియట్లుగా అదే వేరే వేరే నిజంగా రాజకీయ కోణం ఉన్నటువంటి పార్టీలు అయితే ఎవరో వేసిపోయినటువంటి రిక్రూట్మెంట్ వాటిని కంప్లీట్ చేయాల్సిన అవసరం లేదు. రాజకీయ కోణం ఆలోచిస్తే వాళ్ళు దాన్ని మొత్తం రద్దు చేయొచ్చు, ఆ బదనం పక్కోల మీద వేయొచ్చు, దాన్ని మళ్ళీ ఫ్రెష్గా నోటిఫికేషన్ ఇవ్వచ్చు, దానికి 100 200 కలిపి. కానీ అలాంటి ప్రయత్నం చేయలే. రిక్రూట్మెంట్ ప్రొసీజర్ మొత్తాన్ని కూడా కంటిన్యూ చేస్తారు. ఆ విషయంలో హ్యాట్సప్ చెప్పాలి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి. నిజం దాన్ని మీరు చూడండి, గత పరిణామాలు గత పరిస్థితులు పరిశీలించి చూడండి. సో అది ఎక్సలెంట్. ఉన్నటువంటి వాళ్ళ రిక్రూట్మెంట్ని వీళ్ళు అపాయింట్మెంట్స్ ఎక్కడ కూడా రాజకీయ కోణం లేకుండా ఇవ్వడం. నాలుగవది, పోస్టుల పెంపు అనేది చేస్తామంటారు డెఫినెట్లీ. ఐదవది ఆల్రెడీ డేట్స్ ఇచ్చేసారు, ఎగ్జామినేషన్ డేట్స్ ఎక్కడ కూడా టకాటకా అయిపోయే విధంగా ఏమైనా ఎలక్షన్ కోడ్లు వస్తాయని ముందే ఆలోచించి. సో అన్నిటికంటే మించి బిగ్ ఫ్యాక్టర్ ఏంటంటే చాలా చాలా గుడ్ గవర్నెన్సీలకు ఉండేటటువంటి లక్షణం ఏదైతుందో ఆ గుడ్ గవర్నెన్స్ లక్షణాలు, అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ, మీకు చాలా క్లారిటీగా ఒక ట్రాన్స్పరెన్సీ చూపిస్తుర్రు, ఏం చేస్తున్నాం, ఎలా చేయిస్తున్నాం. ఒకప్పుడు ఏదో గ్రూప్ 2నో గ్రూప్ 3నో విషయం ఎవరు చెప్తారు, ఏ యూట్యూబ్ ఛానల్స్ చెప్తాయో అన్నట్టు చూసేది ఆస్పిరెంట్. కానీ అలా డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు, ఇక్కడ గ్రూప్ 1 మేము ఇన్ని పెంచుతున్నాం అంటే అంత అకౌంటబిలిటీ, నిరుద్యోగుల కన్సర్న్, నిరుద్యోగుల ప్రియారిటీ ఉంది కాబట్టి మీకు ఈవెన్ పోస్టుల పెంపు కూడా ఈవెన్ సీఎంఓ ఆఫీస్ నుంచే డైరెక్ట్గా వస్తుంది, ఈవెన్ నోటిఫికేషన్లు కూడా డైరెక్ట్గా మీకంటే అంత ప్రియారిటీ ఉంది నిరుద్యోగులకి. సో డెఫినెట్లీ ఇదే పంతని కొనసాగిస్తే దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైతున్నారో సరే అందరికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉద్యోగం అయితే ఇవ్వలేవు, కానీ జెన్యున్గా హార్డ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, కష్టపడే వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేయడానికి 2 లక్షల నౌకర్లు అంటే వాస్తవానికి జెన్యున్ ఆస్పిరెంట్స్ ఇంకా అంతకు మించి ఏమి ఉండరు. సో డెఫినెట్లీ అందరికీ అవకాశాలు దక్కినట్టే మిగతా వాళ్ళకి ఉపాధి అవకాశాలు డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్లు కల్పించి ప్రైవేట్ సెక్టార్లు ఇంకేదో ఉంటుంది. ఒక 30 లక్షల మంది అన్నప్పుడు అందరికీ అంటే ప్రభుత్వంలో కాదు కదా, తీసుకోలేరు. సో కాబట్టి ఈ ఓరియంటేషన్లో మీకు ఖచ్చితంగా అవకాశాలు వస్తాయి. 2 లక్షల ఉద్యోగాలు అంటారు. సో ఒక జాబ్ క్యాలెండర్ అనే విధానం కూడా అంటారు. సో ఇప్పుడున్నటువంటి వాటికి పోస్టులను యాడ్ చేస్తామంటారు. ఈసారి నిజంగా అప్లికేషన్స్ కొత్త వాళ్ళకి రీఓపెన్ కాకున్నా కూడా మీరు ఏం చేయండి అంటే దాన్ని కంటిన్యూ చేస్తూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. డెఫినెట్లీ మీకు భవిష్యత్తులో మళ్ళీ నోటిఫికేషన్స్ ఉంటాయి కాబట్టి మీకు సక్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక మంచి పరిణామం, మీరు ముందుకు పోయే ప్రయత్నం చేయండి. నిన్న కలిసినాం, కనీసం పోస్టుల పెంపు చేస్తే కొన్ని సామాజిక వర్గాలకు కింద ఉన్న వాళ్ళకి రోస్టర్లు పడతాయి, కొన్ని వర్గాల వాళ్ళకి పోస్టులు పెరుగుతాయి. ఇంకా పోస్టులను పెంచినప్పుడు రోస్టరే పడలే కదా, 43లో 39లో లేకపోతే కింద ఉన్నటువంటి బీసీఈనో బీసీడీలకు రోస్టరే పడలే కదా. సో అది చాలా అన్యాయం కాబట్టి అన్ని సామాజిక వర్గాలకి ఈ దేశ రాజ్యాంగం యొక్క స్పష్టమైన లక్షణం సోషల్ జస్టిస్ ఏదైతే ఉందో అది అందాలి అని అంటే రిజర్వేషన్ ఫలాలకు ప్రతిరూపంగా ఉన్నటువంటి రోస్టర్ పాయింట్లు పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ కావట్లేవు కాబట్టి పోస్టుల వేకెన్సీ పెంచినప్పుడు మాత్రమే అది మీరు అనుకునే సోషల్ జస్టిస్ అవుతుంది. సో డెఫినెట్గా పెంచుతారని మనస్ఫూర్తిగా మా do or die channel కూడా ఆకాంక్షిస్తుంది. సో ఒక భారీ నోటిఫికేషన్లు 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత భారీ నోటిఫికేషన్ వస్తుందని అనుకుర్రు. సో 14 కాకుండా ఇవాళ 24 అయింది. 10 ఏళ్ళ తర్వాత మీరు ఇప్పటి వరకు సరే ప్రభుత్వంలో మీరు లేరు కాబట్టి ఈసారి వచ్చారు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని మైమర్పిస్తారు. డెఫినెట్లీ తెలంగాణ వచ్చినందుకు మాకు 2014లో కాదు తెలంగాణ వచ్చింది, 2024లోనే మాకు తెలంగాణ వచ్చింది అనే విధంగా ముందుకు పోతారని మా do or die channel ఆకాంక్షిస్తుంది. Thank you so much. మరొక వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. జై హింద్.